అమెరికాలో మరోసారి కాల్పుల కలకలం చోటు చేసుకుంది. రిపబ్లికన్ అధ్యక్ష అభ్యర్థి ట్రంప్ ఉన్న ప్రాంతానికి సమీపంలో కాల్పులు జరగడం కలకలం రేపింది. ఫ్లోరిడాలోని వెస్ట్ పామ్ బీచ్ లోని తన గోల్ఫ్ కోర్టులో ట్రంప్ గోల్ఫ్ ఆడుతుండగా ఓ వ్యక్తి అనుమానాస్పదంగా తుపాకీతో సంచరించాడు. దీంతో ఆ వ్యక్తిపై సీక్రెట్ సర్వీస్ ఏజెంట్లు కాల్పులు జరిపారు. మధ్యాహ్నం రెండు గంటల టైంలో ఈ ఘటన జరిగింది. ఈ ఘటనతో ట్రంప్ ను సురక్షిత ప్రాంతానికి తరలించినట్లు సీక్రెట్ సర్వీస్ అధికారులు పేర్కొన్నారు. ఎన్నికల ప్రచారం ముగించుకొని ఫ్లోరిడా చేరుకున్న ట్రంప్ ఆదివారం గోల్ఫ్ ఆడుతుండగా ఓ వ్యక్తి ఆయుధంతో సంచరించాడు. ఆ సమయంలో గోల్ఫ్ కోర్టును పాక్షికంగా మూసివేసి ఉంచారు. అనుమానితుడు కోర్టు కంచెలోకి ఆయుధాన్ని ఉంచడాన్ని గమనించి ఏజెంట్లు కాల్పులు జరిపారు. దాంతో ఆ వ్యక్తి అక్కడి నుంచి పారిపోయే ప్రయత్నం చేశాడు. అతన్ని చేజ్ చేసిన పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఘటనా స్థలంలో ఏకే ఫార్టీ సెవెన్ మోడల్ వంటి తుపాకీని స్వాధీనం చేసుకున్నట్లు పోలీసులు తెలిపారు. ఈ ఘటనలో ఎవరికీ ఎలాంటి గాయాలు కాలేదు. అయితే ట్రంప్ను లక్ష్యంగా చేసుకుని ఈ కాల్పులు జరిగాయా అనే విషయంపై స్పష్టత రావాల్సి ఉంది. ఈ ఘటనపై దర్యాప్తు చేపట్టినట్టు సీక్రెట్ సర్వీస్ అధికారులు పేర్కొన్నారు. గత జులైలో రిపబ్లికన్ పార్టీ అధ్యక్ష అభ్యర్థి అయిన ట్రంప్ పెన్సిల్వేనియాలో బట్లర్ పట్టణంలో ఎన్నికల ప్రచార సభలో ప్రసంగిస్తుండగా థామస్ మాథ్యూ క్రూక్ అనే యువకుడు కాల్పులు జరిపాడు. ఆ ఘటనతో ప్రపంచమంతా ఒక్కసారిగా షాక్కు గురవగా రెండు నెలల వ్యవధిలోనే ట్రంప్ కు సమీపంలో మరోసారి కాల్పులు జరగడం కలకలం రేపింది. ఇక ట్రంప్ గోల్ఫ్ కోర్టులో కాల్పుల ఘటనపై డెమోక్రటిక్ పార్టీ అధ్యక్ష అభ్యర్థి కమలా హారిస్ స్పందించారు. ట్రంప్ క్షేమంగా ఉన్నట్లు తమకు సమాచారం అందిందని, అమెరికాలో హింసకు తావులేదని పేర్కొన్నారు. ఈ ఘటనకు సంబంధించి అధ్యక్షుడు బైడెన్ కు అధికారులు సమాచారం అందించారు. ఇక ఈ కాల్పుల ఘటన తర్వాత డొనాల్డ్ ట్రంప్ కూడా స్పందించారు. తాను సేఫ్ గా ఉన్నట్లు స్టేట్మెంట్ రిలీజ్ చేశారు. తన పరిసరాల్లో కాల్పులు జరిగాయని, ప్రస్తుతం తాను సురక్షితంగానే ఉన్నట్లు ప్రకటించారు. ఎప్పుడూ వెనక్కు తగ్గనని చెప్పారు. తనకు మద్దతుగా నిలిచినందుకు కృతజ్ఞతలు చెప్పారు ట్రంప్.
డొనాల్డ్ ట్రంప్ కు సమీపంలో కాల్పులు జరగడంపై ఆ దేశాధ్యక్షుడు జో బైడెన్ స్పందించారు. యుఎస్లో ఎలాంటి హింసకు తావులేదని స్పష్టం చేశారు. ఘటనపై అధికారులతో మాట్లాడినట్లు లెటర్ రిలీజ్ చేశారు. ఓ నిందితుణ్ణి అరెస్ట్ చేశారని, ట్రంప్ సురక్షితంగా ఉన్నట్లు తెలిసి ఊరట కలిగిందన్నారు. సీక్రెట్ సర్వీస్ చేస్తున్న కృషి అభినందనీయమన్నారు బైడెన్. ట్రంప్ భద్రత విషయంలో అప్రమత్తంగా ఉండాలని అధికారులకు సూచించినట్లు బైడెన్ చెప్పారు.